అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ముస్లిం సోదరులందరికీ కూడా వాళ్ళు పిల్లా పాపలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఒక అతను ఏటు, ఇంకొక అతను కేటు, ఇంకొకడు వచ్చాడు మధ్యలో డూప్లికేటు. అతని పేరే రాజేంద్ర రాజీ. ఈసారికి వాళ్ళ నాన్న మాజీ, వాళ్ళ అన్న పూర్తిగా ఇంకా మాజీ. జీవితంలో ప్రసన్న కుమార్ రెడ్డి గెలవడు, ఇతలాగా నేను గారు అని కూడా సంబోధించను. నువ్వు పద్ధతిగా ఉన్నావు అనుకో, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంట. నేను అందరి దగ్గర తెలుసుకున్నా ఆయన ఎలాంటి వాడు అంటే మహానుభావుడు అన్నారు. వీళ్ళని నేను గారు అన్నాను, నాకు నచ్చిన వాళ్ళు మాత్రమే గారు అంటాను. కాబట్టి ఇక్కడ పరిస్థితులు ఎట్టున్నాయంటే, ఈయన ఏటు దిగాడు. నాది నెల్లూరు ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామం. ఇప్పుడు వచ్చింది తాళ్లపూడి గ్రామం మీద ప్రేమ, ఇప్పుడు వచ్చింది నెల్లూరు మీద మాధుర్యం. తాళ్లపూడి గ్రామంలో విపిఆర్ గారు వాటర్ ప్లాంట్ పెట్టున్నారు అమృతధార అని. ఏం మాట చూస్తున్నాడు ఇంకా తెలీదా? ఆ ఊర్లో ఉంది, నేనే చెప్పాలన్నీ. ఆ మనిషి ఏమీ చేస్తున్నాడు, ఒక వాటర్ బాటిల్ కూడా ఇచ్చున్నాడయ్యా. ఇది ప్రధానంగా అంశంగా తీసుకోవాలా. నెల్లూరుకు వచ్చి నిలబడినాడు. నేను ఒకటే అంటుండా ఏటుని, ఏమయ్యా ఏటు విజయసాయిరెడ్డి, ఈ రోజుకి నీకు నెల్లూరు గుర్తుకొచ్చింది కదా, ఇప్పుడు నువ్వేమంటున్నావు? నేను గెలిస్తే ఏం చేస్తానో తెలుసా అంటున్నావు. అంటే నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్తున్నావు. ఆయన అసలు పోటీ చేయకముందే చాలా చేసేసినాడు. వీటిలో ఏది నమ్ముతారు జనాలు? విపిఆర్ విద్య, వందల సంఖ్యలో పిలకాయలు, కార్పొరేట్ సంస్థలో ఉండే స్కూలు, నూట ముప్పై చిలుకు అమృతధార సూళ్లూరుపేట నుంచి ఉదయగిరి వరకు పాత నెల్లూరు జిల్లా తీసుకుంటే ఇన్ని అమృత ధారలు ఉన్నాయి. వాటన్నింటినీ ఎవరు కండక్ట్ చేశారు, ఎవరు నడుపుతున్నారు? ఈరోజు లక్ష దీపోత్సవం అయినా, వెంకటేశ్వర కళ్యాణోత్సవం అయినా, రొట్టెల పండగ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా మతాలను ఇబ్బంది పెట్టకుండా, వర్గాలను ఇబ్బంది పెట్టకుండా చేతికి వచ్చినంత వచ్చి ఇచ్చేది ఎవరు? ఇది కాదు అర్హత, ఇది కాదా ఒక ఎంపీకి ఉండాల్సిన లక్షణం. ముందుగా చేసేసినాడు ఆయన. ఆయన కాంపాన్ అవసరం లేదు. ఆయన గురించి తెలిసి ఆయన శ్రమ పెట్టకుండా, బాధ పెట్టకుండా, ఇబ్బంది పెట్టకుండా, ఈ ఎండకి ఏమి ఆయన నలిగిపోకుండా చూసుకుంటే గెలవాల్సిన వ్యక్తిని మనం అంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కేటు ఏం చేశాడు? ఈరోజు ఏవన్ జగన్మోహన్ రెడ్డి, తర్వాత కేటు ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ తమ్ముడు రాజేందర్ రెడ్డి రాజీ, ఈయనంటయ్యా ఒక ఆడియో రికార్డ్ చేశాడమ్మా. ఐఎస్ఐ తీవ్రవాదులకు ఉంటాయి చూడు, అంత పెద్ద ఆడియో రికార్డ్ చేశాడు. ఎంత ప్రమాదం అంటే ఈరోజు నెల్లూరు, నాకైతే చాలా భయం వేసిపోయింది ఈ ఆడియో వల్ల ఈ ప్రపంచానికి ఏం జరుగుతుంది అని. ఒక వ్యక్తి, ఒక మహిళ అన్న, మీరు ఒకసారి ఏమనుకోకుండా ఆ ఆడియో ఇంటికి పోయి వినండి, ఆవిడ మాటల్లో ఎక్కడా కూడా ప్రేమ తగ్గనే తగ్గదు.
అన్న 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 ఆ దాంట్లో ఎవరి పేర్లు ప్రస్తావించినప్పటికీ అన్న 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 అంటది. తప్పు లేదు. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళేటప్పుడు ఒక నమ్మకమైన వ్యక్తితో, ఒక రక్త సంబంధం లాంటి మనుషులతో అన్న ఏందన్నా ఇట్టన్నా అట్టన్నా ఇలా అనుకుంటున్నానన్నా అంటారు. వాళ్ళు పార్టీలోకి వచ్చి మాట్లాడారా? పార్టీ ఇప్పుడు నేను ఉన్నానయ్యా, మా ఎమ్మి నన్ను ఇష్టపడింది, నేను మా ఎమ్మిని ఇష్టపడినా, నా గురించి వాకపు చేసుకుంది, నేను కూడా వాకపు చేసుకున్నా. ఈ రోజు నువ్వు ఇది తీసుకుని వచ్చి ఆ రోజు నేను అన్నానంటే అవును కొత్తగా పరిచయం అయినప్పుడు నాలుగు క్వశ్చన్లు అడుగుతుంది, తప్పే ఉందా? తర్వాత రాజకీయాలు మీరు చేసిన దరిద్ర పరిస్థితులు మారిపోయినాయి, వాళ్ళు తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అయిపోయింది. అందులో ఏముంది తప్పు? ఏమంత ఆలోచిస్తున్నావు? వాళ్ళు రావాలా వద్దా అనుకున్నప్పుడు ప్రస్తావించిన అంశం అది. వచ్చిన తర్వాత మీ దౌర్భాగ్యము వాళ్ళు అనుకుందే కరెక్ట్ అయిపోయింది, రావాల్సి వచ్చింది పరిస్థితి అంతే. ఈ రాజేంద్ర రెడ్డి కోడలు అవుట్ లేదుగా ఈరోజు. రాజేంద్ర రెడ్డి కోడల సంవత్సరం లేదు ఇప్పుడు ఇంట్లో లేదు. అమ్మ నేనే తప్పుగా మాట్లాడట్లే, నాకు తెలిసిన విషయం చెప్తున్నా. రాజేంద్ర రెడ్డి కోడలు ఈరోజు ఇంట్లో లేదు. ఏమే ఆ మనిషి కూడా ఏదో ఒకటి చెప్పుంటుంది, రికార్డ్ చేస్తుంటుంది, అది పోయి కొడుకు వినిపించుంటాడు. అవునమ్మా, కోడలు ఫోన్ రికార్డ్ చేయకపోతే కోడలు ఆడిపోతే రికార్డ్ చేసినాడు రాజేంద్ర రెడ్డి ఒక బ్రోకరు, వాడొక జోకరు, అన్న పెన్నం పెడతాడు, ఈడొచ్చి విజయసాయి రెడ్డికి దండం పెడతాడు, ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నాడు. కోవూరులో మా అన్నయ్య గెలుస్తాడు, మా అన్న తప్ప ఎవరూ లేడు, నేనేడ పోటీ చేయాలా, అన్నం తప్పిద్దామని ట్రై చేసినాడు. అన్న అన్న మీద అది ఇది పెట్టేసి మా అన్నం దింపాలా, ఇలాంటి ఎదవ ఎందుకు అసెంబ్లీ పోతాడు, అసెంబ్లీలో మాట్లాడచ్చు కదా, ఆడవాళ్ళు ఎందుకు నిలబెడతాడు, ఆడవాళ్ళు ఎందుకు ఇంట్లో కూర్చొని ఏదేదో చెప్పినాడు. ఆ మహామణి చెప్పిన ఆడియోనే కదా ఉందా? సిగ్గులేదు మీకు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కొడుకు కాదు, ప్రసన్న కుమార్ రెడ్డి నాన్న నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి అని చెప్పించుకునే స్థాయిలో మీ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారా? ఎంత దిగజారిపోయినా ఏమ్మా మీ ఇళ్లలో కూడా ఆడోళ్ళు ఉన్నారు. ఏం ప్రసన్న కుమార్ రెడ్డి వైఫ్ గారు, ఏమ్మా రాజేంద్ర రెడ్డి గారి వైఫ్ గారు, మీరు వాళ్ళని చెప్పు తీసుకుని కొట్టే పరిస్థితులు ఏ రోజు రావా? మీకు ఉండాలి కదమ్మా, మీరు కూడా ఒక మంచి కుటుంబం నుంచి వచ్చి ఆ ఇంటికి ఈరోజు సంసారాలు చేస్తున్నావులే కదా. రే తప్పురా రాజేంద్ర, తప్పురా ప్రసన్న, మనకి ఆడబిడ్డలు పుడుతున్నారు, మనము పెళ్ళిళ్ళు చేస్తాం, మనకి అల్లుళ్ళు వస్తారు, సిగ్గు చేటు. రేపు మనం మనం కలుసుకున్నా ఏదో ఫంక్షన్కు పోయినా గౌరవంగా మాట్లాడరు, హద్దులు దాటకూడదు, హుందాగా ఉండాలా, స్థాయి దాటకూడదు, ఏది పడితే అది మాట్లాడకూడదు. ఈయన ఈ ఆడియో పట్టుకొని విజయ్ సొంత అన్నే రాజేంద్ర రెడ్డి కాళ్ళు పట్టుకొని, నువ్వు రారా నీకు దండం పెడతాను, నీ దగ్గర ఏదో ఉందంట, విజయసాయి రెడ్డి దగ్గరికి వెళ్దాంరా, వాడు వచ్చాడు రా నా బట్ట, వాడి దగ్గర డబ్బులున్నాయిరా, విశాఖపట్నంలో కొండల్ని కొండలు పగలు కొట్టాడు, పగలు కొట్టినాడు రాడు, డబ్బులున్నాయిరా, ఎద చల్లతాడు రా అంటే ఐదో పదో కోట్లు తీసుకొని ఇలా కూర్చున్నారే ఆ ముగ్గురా. మీరు చూడండి ఆ ఏ టూ కే టూ డూప్లికేట్ది మీరు కూడా తీసుకుంటారు వీడియో. ఒక్కడి మొహంలో వెలుగు ఉండదు, ఒక్కడి మొహంలో తేట ఉండదు, ఒక్కడి మొహంలో ఒక తేజస్సు ఉండదు, ఒక వశస్సు ఉండదు. ఏంటంటే టైం అయిపోయింది, ఎలక్షన్ కోడ్ వచ్చేసింది, ఇంకా కొన్ని కొండలు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు మనం వాటిని ధ్వంసం చేయలేము. ఎట చేయాలా ఏంది ఈ పరిస్థితి? ఈయన తీసుకొని వచ్చిన ఐదు కోట్లు పెట్టి ఈడేమన్నా మనకు ఉపయోగపడతాడా? ఉపయోగపడ్డా? ఉపయోగపడకపోతే ఐదు కోట్లు పోక పోక ఈ టైం వేస్ట్. రేపు నేను ఈ పనులు ఏం చెయ్యాలా? ఆలయాలను ఎట్టకోల్చాలా? ఈ కొండలను ఎట్ట కరిగించాలా? మొన్న మా ఫ్రెండ్ చెప్తున్నాడు, వాళ్ళ ఫ్రెండు మా చెల్లెలి పెళ్ళికి రారా అన్న. సరే ఎక్కడంటే మా ఊరు పక్కన కొండ ఉంటుంది, అక్కడి నుంచి రైట్ తీసుకోండి అంట. ఈ రెండు రోజులు ఆలస్యంగా పోయి అక్కడ ఫోన్ చేస్తే ఒరే కొండ లేదంటే వాడు ఎత్తుకుపోయినాడు రా కొండ. రాత్రి రాత్రి లక్ష జేసీబీలు వచ్చినాయిరా, టకార్లు ఎత్తుకొని పోసుకుని కొండే లేదంట.